మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటనగా ఉజ్జా అనగా అర్థం ఏమిటి? ప్రియ దేవుని బిడ్డలారా, ఉజ్జా మనకి మొదటి సమూయేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే ఉజ్జా కనిపిస్తాడు. అలాగే రెండో దినవృత్తాంతాల గ్రంథం పదమూడో అధ్యాయంలో మనకి ఉజ్జా కనిపిస్తాడు. ఈ ఉజ్జా దావీదు మందసంని తీసుకొని వస్తుండగా, మన ఎడ్ల యొక్క ఎడ్ల బండి మీద తీసుకొని వస్తుండగా ఎడ్ల యొక్క కాలు జారి ఆ మందసం కింద పడబోతుండగా పట్టుకొని ఆ మందసం యొక్క పరిశుద్ధత తట్టుకోలేక దేవుడు అతన్ని మొత్తినట్టు, అతను చనిపోయినట్లు మనము అక్కడ చూస్తాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఉజ్జా ఎవరు అని తెలియటం కొరకు ఇది చెప్పాను. కానీ మన అంశం ఉజ్జా అనగా ఏమిటి? ఉజ్జా అనగా త్రాణ అనే అర్థం. త్రాణ అంటే కూడా మళ్ళీ అర్థం కాదు కదా ప్రియ దేవుని బిడ్డలారా. త్రాణ అనగా మనం చూసుకున్నట్లయితే శక్తి లేదా పవర్ అని మనం గమనించాలి. అది మీకు ఎలా తెలుస్తుందంటే ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, నాలో ఏమాత్రం బొత్తిగా శక్తి లేకున్నది, నాలో త్రాణంతయు పోయి ఉన్నది అని చెప్పి ఆ యొక్క యోబు భక్తుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిది మూడవ వచనంలో, నేను ప్రార్థించగా నాలో త్రాణ పుట్టించితివి అని చెప్పి దావీదు గారు రాయడం జరిగింది. అయితే త్రాణ అనగా శక్తి లేదా పవర్ అని మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము అనేకమైనటువంటి బలహీన సమయాల్లో పాపంలో పడిపోతుంటాం. మనకు శక్తి సరిపోదు, పరిశుద్ధంగా జీవించుటకు శక్తి సరిపోవట్లేదు. అలాగే భౌతికంగా కూడా కొంతమంది నీరసించిపోతుంటారు. అయితే దేవాతి దేవుడు మనకు శక్తినిచ్చేవాడు, బలాన్నిచ్చేవాడై ఉన్నాడు. దావీదు గారు ప్రార్థించగా ఆ దేవాతి దేవుడు అతనిలో త్రాణ పుట్టించాడు అని చెప్పి దావీదు గారు రా రాసుకున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కూడా ఈరోజు ఏ బలహీన పరిస్థితిలో ఉన్నావో, ఏ ఒక్క కృంగుదలలో ఉన్నావో నాకైతే తెలియదు. కానీ చాలామంది అనేకమైనటువంటి బలహీనతల చేత కృంగిపోయి, కృషించుకుపోయి, నీరసించుకుపోయి, ఇక నా వల్ల కాదు, చేత కాదు, నా జీవితం అయిపోయింది, ఇక నా జీవితం ఇంతే, నేనేమి సాధించలేను, నాకు అవకాశాలు ఏం దొరకట్లేవు అని చెప్పేసి బాధపడుతుంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు నీకు ఒక మార్గాన్ని చూపించ చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ఈరోజు ఆయన శరణు చొచ్చినట్టయితే దావీదు వలె, దావీదు ప్రార్థించగా ఆయన నాకు నా ప్రాణములో త్రాణ పుట్టించను అని చెప్పేసి రాయడం జరిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, త్రాణ త్రాణ శక్తి మనలోనికి రావాలంటే మనం ప్రార్థించాలి. ముందు మనం ప్రార్థిస్తే మనకు దేవుడు మార్గం తెరిచి బలహీనమైన నీ కాళ్లకు బలాన్ని ఇస్తాడు, బలహీనమైన నీ రెక్కలకు బలాన్ని ఇస్తాడు, బలహీనమైనటువంటి శరీరానికి బలాన్ని ఇస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా బలహీనమైనటువంటి నీ మనస్సుకు, హృదయానికి బలాన్ని చేకూర్చి మానసిక బలాన్ని ఇస్తాడు, నీలో త్రాణ పుట్టిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉజ్జా యొక్క అనుభవంలో మీరు ఉండాలని నేను ఆశపడుతున్నా. ఉజ్జా అనగా శక్తి లేదా పవర్. దేవుని యొక్క శక్తిని పొందుకొని దేవుని మహత్కార్యాలను మీరు చేయాలని ఆశిస్తున్నాను. పాపం ఉజ్జా దేవుని యొక్క మందసం పడిపోతుంటే పట్టుకోవాలని ఆశించాడు, కానీ చనిపోవడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధత లేకుండా ప్రభు బిడ్డలను తిరిగితే అది మనం మరణానికే కారణమవుతుంది. పాప పరిశుద్ధులం అని చెప్పుకుంటూ, భక్తులం అని చెప్పుకుంటూ, విశ్వాసులను చెప్పుకుంటూ, చర్చికి వెళ్తున్నామని చెప్పుకుంటూ పాపాలు చే చేస్తే మరలా మందిరానికి వస్తే మన బ్రతుకుకి విలువ ఉండదు, మన ప్రాణం నిలవకపోవచ్చు, దేవుని ఉగ్రతకు బలి కావాల్సి వస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఉజ్జా బలి అయినట్టు మీరు బలి బలి కాకూడదు. పరిశుద్ధులుగా నటిస్తూ పాపం చేస్తూ మందిరాలకు వచ్చినట్లయితే, దేవుని సన్నిధికి వచ్చినట్టయితే, దేవుని సన్నిధిని అనుభవించాలని కోరుకుంటే దేవుడు ఒప్పుకోడు. పాపాన్ని విడిచిపెట్టాలి, ఒక నియమం ఉంది. అందుకే పౌలు గారు రాస్తారు, పోరాటం ఎలా చేయాలట? నియమం ప్రకారం చేయాలట. నియమం లేకుండా ఏ పోరాటం చేసినా ఓడిపోతాం లేదా చనిపోతాం. యుద్ధంలో నియమం పాటించకుండా పోరాడితే, గేమ్లో నియమం పాటించకుండా పోరాడితే ఓటమే, ఫాల్స్గా మిగులుతాం, పౌలుగా మిగులుతాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని శక్తిని పొందుకోవాలంటే మనము నియమం ప్రకారం పోరాడాలి. దేవుని యొక్క పవర్ నీలోనికి రావాలంటే పరిశుద్ధతను మెయింటైన్ చేస్తూ కృపాసనం వద్దకు రావాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరినీ నేను కోరుకునేది ఒకటే, ఏంటంటే పరిశుద్ధత లేకుండా ప్రభు సన్నిధికి రావద్దు. మొదట ప్రభు సన్నిధికి రాకముందే పాపాలు ఒప్పుకొని పరిశుద్ధపరచుకొని క్రీస్తేసుని మహిమ ఆయన రక్తంలో నీ యొక్క పాపాలను కడుక్కొని దేవుని సన్నిధికి వస్తే అప్పుడు దేవుడు నీకు త్రాణ పుట్టిస్తాడు నీ ప్రాణంలో. ఆయన నీ యొక్క హృదయంలో ఆత్మీయ బలాన్ని ఇస్తాడు, ఆత్మీయ శక్తినిచ్చి ఆయన నిన్ను ఉద్ధరించాలని ఆశపడుతున్నాడు. కనుక ఆయన ఎప్పుడు నిన్ను నీరుగార్చాలని, నువ్వు పడిపోవాలని కోరుకోడు. నువ్వే పడిపోతుంటావు, మీరే పాపంలో కృంగిపోయి ఈ బలహీనతగా చిన్నదేగా ఎవరు చూస్తున్నారులే అని చెప్పేసి చేసి సాతానికి చిక్కి వాడి చేత బలహీనపరచబడుతుంటారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వాడి చేత బలహీన పడి వాడికి బలి అవ్వకముందే ప్రియ దేవుని బిడ్డలారా దేవుని యొద్దకు వచ్చి పాపమును ఒప్పుకొని దేవుని సన్నిధిలో మీరు అంగలార్చినట్లయితే ఆ దేవాతి దేవుడు నీ యొక్క ప్రాణంలో త్రాణ పుట్టిస్తాడు. ఉజ్జ అనగా త్రాణ, త్రాణ అనగా పవర్, శక్తి. దేవుని యొక్క శక్తిని మీరందరూ పొందుకోవాలని ఆశిస్తూ ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా ఏదో ఆహారం తింటే బలం వస్తుంది అనుకుంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఏ విధంగా వస్తుంది బలం? అమ్మ తింటున్న ఆహారం వల్ల అనుకుంటున్నారా? కాదు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి నిత్యం ఆ శిశువుకి పోషణ అందిస్తుంటాడు, అవయవాలను తయారు చేస్తూ ఉంటాడు, తనకిష్టం వచ్చిన రూపులో రూపులో తన రూపులో రూపొందిస్తుంటాడు, శక్తిని అనుగ్రహిస్తుంటాడు. కనుకనే శిశువు ఎదుగుతుంది. కనుక మీరందరూ కూడా ఈ యొక్క సత్యాలను, మర్మాలను గ్రహించి దేవుడే శక్తినిచ్చేవాడు, త్రాణ పుట్టించేవాడు అని గ్రహించి దేవుని కృపాసనము వద్దకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, దేవుని శక్తిని పొందుకొని దేవుని మహత్కార్యాలు చేయాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.